కడప జిల్లా ప్రొద్దుటూరులో ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీలో వంద కోట్ల అవినీతి జరిగిందని, అందుకే వాళ్ళందరికీ మెమోలిచ్చాయని ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. తాను అవినీతిలో పోట్లాడటం లేదని వరదరాజులు రెడ్డి అదే అవినీతిలో పుట్టారని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విమర్శించారు.
ఉరిశిక్ష పెచ్చనారు, అండమాన్ దీవులకు పెచ్చారని చెప్పినాడు. ఇది ఆగిత్యం. వాళ్ళ చిటికల వేలు మీద దుమ్ము కూడా తీసుకోలేరు. వాళ్ళు నేరం చేయలే, దాని మీద వాళ్ళు కోర్టుకు పోతారు, కోర్టు తీర్పు ఇయ్యాల. అంటే వాళ్ళు నేరస్తులని చెప్పి రుజువు కాకముందే, వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించినారా ఉల్లంఘించలేదనేది కోర్టులో తీర్పు రాకముందే, మీ పై అధికారులు సంతృప్తి చెందినారా చెందలేదనకముందే వరదరాజులరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినారు. ఈయన ఒక పెద్ద ప్రభుత్వమైనట్టు చెప్పినా కదా, చదువులే సందలే, చదివింది ఏడో తరగతి, దున్నపోతులతో సేద్యము, ఇంకా మళ్ళీ దానితోడు వయసు పైబడింది. ఇంకా ఏమన్నా మాట్లాడితే మళ్ళీ కోపము బాధ, నన్ను ముసలోడు అంటారే ముసలోడు అంటారే, నేను నీతో కుస్తీ పడతా, మైదుకూరు పరిగెత్తా, పరిగెత్తు మైదుకూరుకు, మళ్ళీ ఉంటా ఉండవు నీకే తెలుస్తుంది, పరిగెత్తు పెద్ద అయినా మైదుకూరుకు. ఇన్ని అబద్ధాలు నీకు అవసరమా? మళ్ళీ దానితోడు నా అవినీతి నిరూపిస్తే రాజీనామా చేస్తా. నేను చెప్తా నా పెద్ద ఆయనకు, ఎన్నిసార్లు నిరూపించాలా నేను అవినీతి? బా నిమ్మకాయల సుధాకర్ ఆరు కోట్లంట, లేకుంటే బాపనాయన చంపినేదంట, లేకుంటే సునప నడిపానంట, లేకుంటే పైపు లైన్ లెక్క తీసుకునేదంట, లేకుంటే ఇంకోటి ఇసుకెదోళ్ళు మీ వాళ్ళంట, లేకుంటే బ్రాంది షాపులు లెక్క మొన్న చెప్పినాడు బంగారెడ్డి. నేను ముప్పై ఆరు సార్లు చెప్పినా, ఇంక మళ్ళీ నీ చెప్పడం ఎందుకు? పాత క్యాసెట్ మళ్ళీ రివైజ్ చేసి అట్ట వస్తామను, మళ్ళీ గడ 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 వస్తాయి బయటికి అన్నీ నీ అవినీతి రామాయణం అంతా. నీకు మళ్ళీ మోజుంది చెప్పించుకోవాలనుకుంటే చెప్తా, ఇన్ని చెప్పడం ఎందుకు లేబా అనుకుంటే నీ పక్కనే ప్రత్యక్ష సాక్ష్యం ఉంది అవినీతి. నీ మీ యొక్క అవినీతి, నీది నీ కొడుకు యొక్క అవినీతి ప్రత్యక్ష సాక్ష్యం నీ పక్కనే ఉంది ఈవీ సుధాకర్ రెడ్డి రూపంలో. అది నిన్ను వెంటాడుతుంటుంది. ఈవీ సుధాకర్ రెడ్డి బ్రతికి ఉన్నంతకాలం నిన్ను వెంటాడుతుంటుంది. అది మా సారు బయటపడినాడు, మా సారు మీద ఆ రోజు మేము కొట్లాడింది, మేమే పోరాటం చేసింది. మా సారుకు బాకిని మా సార్ని మీ కొడుకు కొడితే లెక్క ఎగరగొట్టి ఇది అవినీతి కాదా పెద్ద ఆయన? నేను వరదరాజులరెడ్డి గారి అవినీతి పైన చాలాసార్లు రుజువు చేసిన ప్రజలారా, నేను ఎన్నిసార్లు రుజువు చేసినా ఆయన ఒక్కసారి కూడా రాజీనామా చేయకున్నాడు. ఎన్నిసార్లన్నా నేను రుజువు చేయి ఒక్కసారి కూడా రాజీనామా చేయడు, నేను రాజీనామా చేస్తా అంటాడు. పెద్ద ఆయన ఇదంతా తొండి మోసం నీ ఆట, ఇదంతా తొండి బా. నీ వయసుకి ఇట్లా మోసం ఆటలు ఆడకూడదు. నువ్వు నువ్వు మాట ఇచ్చినావు రాజీనామా అని పదిసార్లు చెప్పినా నేను నిరూపణ చేసినా, చేయి రాజీనామా చేయి. ఎట చేయాలబ్బా ఈ పెద్ద ఆయన ఇంత తొండి తిరుక్కున్నాడు? ఏ బాయిల పడి సావాలని నేను ఇంత మోసం తిరుక్కుంటేనా? మళ్ళా సిగ్గన లేక నా అవినీతి వంద సార్లు నిరూపిస్తాను ఈ అవినీతి. అవినీతిలో నేను పొర్లాడలే, నువ్వు అవినీతిలో పుట్టినావు నువ్వు. నేను అవినీతిలో పొర్లాడలే, నువ్వు అవినీతిలో పుట్టినావు నువ్వు. లక్షండా నీ కొడుకు నీ చెప్పి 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 నా నోరు నొచ్చాంది.